హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to Sri Padma's kitchens. ఈరోజు నేను వంకాయ ఫ్రై చేయబోతున్నాను. మరి ఇంకెందుకు ఆలస్యం, వంకాయ ఫ్రైని టేస్టీగా సూపర్గా ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా వంకాయల్ని నీట్గా వాష్ చేసుకొని గుత్తి వంకాయకి మనం కట్ చేస్తాం కదండి, అలా 4 పార్ట్స్గా కట్ చేసుకుని పెట్టుకోవాలి. ఇలా కట్ చేసి పెట్టుకున్న వంకాయల్ని లైట్గా ఆయిల్ వేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని సాఫ్ట్గా మగ్గేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మాడిపోకుండా నిదానంగా ఫ్రై చేసుకోవాలి. నేను కొంచెం ఆయిల్ తక్కువ వాడతాను, సో అందుకని ఈ ఫ్రైలో నేను ఆయిల్ తక్కువగా వేసానండి. ఒకవేళ మీకు ఆయిల్ ఎక్కువగా వేసి ఫ్రై చేయాలనుకుంటే ఇంకొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకుని ఫ్రై చేయొచ్చు. ఇవి ఇలా ఫ్రై చేసుకుంటూ పక్కన వేరే ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ ఆయిల్లో ఒక కప్పు శనగపప్పు వేసుకోవాలి. అలాగే ముప్పావు కప్పు మినప్పప్పు వేసుకోవాలి. పావు కప్పు జీలకర్ర, అలాగే ఒక హాఫ్ ఇంచు అల్లం వేసుకోవాలి చిన్నగా తరుక్కుని. పెసరపప్పు ఒక 2 టేబుల్ స్పూన్లు, 1 ఇంచు దాల్చిన చెక్క, 1 స్పూన్ ఆవాలు, ఒక బిర్యానీ ఆకు. ఇది ఆప్షనల్ అండి, మీకు వేయాలంటే వేయండి, లేదంటే వద్దు. 2 ఎలాచి, 2-3 లవంగాలు, మిరియాలు, కొద్దిగా మిరియాలు, పొట్టు తీసి పెట్టుకున్న మీడియం సైజు వెల్లుల్లిపాయలు. ఇలా అన్నీ వేసుకొని నెమ్మదిగా ఫ్రై చేసుకోవాలి మాడిపోకుండా. అలాగే మనం ఒక పక్కన వంకాయలను ఫ్రై చేసుకుంటున్నాం కదండి, అవి ఇలా సాఫ్ట్గా మగ్గిపోయాయి. ఇంతవరకు ఫ్రై అయితే సరిపోతాయి ఇవి. ఇలా ఫ్రై అయిన వంకాయలోకి మనం ఇలా ఫ్రై చేసుకున్న వంకాయలకి మనం ఇప్పుడు స్టఫింగ్ పెట్టుకుందాం. ఫ్రై అయిపోయాయి కదండి. ఇందులో మనం ఒక ముప్పావు కప్పు వరకు ధనియాల పొడి వేస్తున్నాను.
రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. కారం ఒక ముప్పావు కప్పు వేస్తున్నాను. నేను కాశ్మీరీ చిల్లీ పౌడర్ యూస్ చేస్తున్నానండి. ముప్పావు కప్పు వేసుకుంటే సరిపోతుంది, ఇంకా తగ్గించినా పర్వాలేదు. చిటికెడ పసుపు. అన్నిటినీ వేసుకొని బాగా కలిపి ఫ్రై చేసుకోవాలి. 1 మినిట్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఫ్రై అయిన తర్వాత చల్లగా అయ్యాక మిక్సీ జార్లో వేసుకొని వీటిని పౌడర్లా మిక్సీ చేసుకోవాలి. ఈ పౌడర్ని మనం ఫ్రై చేసుకుంటున్న వంకాయలకి పట్టేలా వేసుకోవాలి. ఇలా మొత్తం మసాలా పట్టించిన తర్వాత లైట్గా వాటర్ వేసుకోవాలి. మరీ ఎక్కువ వాటర్ వేయకూడదు. లైట్గా వాటర్ వేసుకొని ఒక 5 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఉంచి వీటిని ఇలా కొద్దిగా ఉడికించుకోవాలి. అంతేనండి, వంకాయ ఫ్రై రెడీ అయిపోయింది. చూసారు కదా, నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.